ఏది క్షేమకరమో అది ఇస్తుంది. అలా ప్రయత్నపూర్వకంగా నాకు భగవంతుని యందు, భగవంత్ సంబంధమైన విషయముల యందు, సమస్తాన్ని భగవంతుని మయంగా చూచుట యందు నాకు అనుగ్రహము ప్రసరింపబడుగాక. అది నాకు కల్పించు ఈశ్వర. అది లేని నాడు ఉత్తర జన్మలు పోతాయి, అక్కర్లేని చోటుకి వెళ్ళిపోతాను, కోట్ల జన్మలు పోతాయి. ఆఖరణ కూడా మనసు దాన్ని స్మరించాలి అంటే అన్నిటికన్నా నాకు ప్రీతిపాత్రమైనది ఏది అంటే భగవత్ సంబంధమే నాకు ప్రీతిపాత్రంగా ఉంటుంది. జ్వరంగా ఉంది అయినా ఉపన్యాసానికి మాత్రం మానద్దు, వెళ్ళొచ్చేద్దాం అనిపించింది అనుకోండి, నేను ధన్యుణ్ణనమాట. తల బద్దలైపోతోంది, అక్కడికి వెళ్ళి కూర్చుని మొదలు పెడితే అదే దిగిపోతుంది. వెళ్ళగలిగాను అనుకోండి, నేను ధన్యుణ్ణి. ఏ కారణం దొరుకుతుంది మానేద్దాం అదొక్కటి అని అనుకున్నాను అనుకోండి, దాని మీద ప్రీతి లేదు. మీరు అందుకే చూడండి, ఇవాళ నుంచి ప్రతి శనివారం సుప్రభాతం చదువుతానంటాడు. నాలుగు వారాలు అయిపోయాక చచ్చిపోతున్నాడు, ఈ శనివారం వచ్చిందంటే బాబోయ్ సుప్రభాతం చదవాలంటాడు. ఎవడు పెట్టుకోమన్నాడు ఇది నియమం? ఇంకక్కడి నుంచి ఓ అనుమానం, ఈ వారం చదవకపోతే అదే పనే ఆయనకి, నువ్వు చదవలేదు, నీ మీద రిక్షా ఎక్కించేస్తాను, ఆటో ఎక్కించేస్తాను, అందుకే కూర్చుంటాడు ఆయన. ఆయన అనుగ్రహిస్తాడు, ఒరే నువ్వు చదివేటట్టుగా అనుగ్రహిస్తాను లేరా అంటాడు. కానీ అదే పని ఈశ్వరుడికే. ఇక ఆయన మీద నెట్టేస్తూ ఉండడం. ఇవాళ సుప్రభాతం చదవలేదండి, అందుకే పొద్దున్నే తెగిపోయింది వేలు, అనుకున్నాను చదువుతానని కానీ చేయలేదండి, ఇవన్నీ ఆయన మీదకి నెట్టేస్తూ ఉండడం ఎంత ఆ అసంబద్ధమైనటువంటి విషయం. కాబట్టి ఇప్పుడు వీటి మీద మనసు పెట్టేసుకున్నాడు అనుకోండి, ప్రయత్నపూర్వకంగా ప్రీతి దీని మీదకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆఖరి ఊపిరిలో ఆఖరిసారి మనసు కదిలింది, ప్రీతి ఇది కదూ. అందుకని భగవన్నామమో భగవత్ కథో భగవత్ సంబంధమో ఇవేవో జ్ఞాపకానికి వస్తాయి. ఆఖరి ఊపిరిలో కూడా తనకి ప్రీతి కాబట్టి అదేదో తలుచుకుంటూ వెళ్ళిపోతాడు. అదేదో తలుచుకుంటూ వెళ్ళిపోతే ఏమైపోతాడంటే ధన్యచింతతో వెళ్ళిపోయాడు అంటారు. ఉత్తమ లోకాలకి పంపిస్తారు. ఒక్కొక్కచో ఏం చేస్తారంటే బ్రహ్మసభకి పంపించి బ్రహ్మగారు వేదానికి భాష్యం చెప్తుండగా బ్రహ్మసభలో కూర్చుని విని తరించిపోతాడు. ఒక్కొక్కచో ఇతర లోకాలకి వెడతాడు, సుబ్రహ్మణ్య లోకానికో గోలోకానికో ఎక్కడికో వెళ్ళిపోతాడు. ఎందుకు వెళ్ళిపోయాడు? మనసు ఎక్కడ నిలబడాలో అక్కడ నిలబడడాన్ని సాధన చేశాడు ఉండగా. ఆఖరణ కదండి మీరు చెప్పేది, ఆఖరణ మేము తెచ్చుకుంటారులేంటంటే ఎలా కుదురుతుంది?
ధృతి తప్పిన తరి అసలు ఆలోచనలన్నీ పోయిన తరువాత ఆవేళ యమదూతలాగ్రహంబుల వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ కప్పగా శ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు నారాయణాయంచు నాజిహ్వతో నిన్ను పిలుతునో శ్రమచేత పిలువలేనో నాటికిప్పుడే నీ నామస్మరణ చేతు చివిరిడవయ్య భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర అంటాడు నరసింహ శతక కర్త. యమభటులు భయంకర రూపాలతో వచ్చి పాశాలేసి లాగేస్తుంటే, కపవాత పైత్యాలు కప్పేస్తుంటే అప్పుడు నారాయణ అనగలనా? ఇప్పుడు అనలేని వాడిని ఒంట్లో ఓపిక ఉండగా. అందుకని అనరా, ప్రీతిని పెంచుకోవడానికి భగవంతుణ్ణి ఆశ్రయించడం నేర్చుకో. అన్నీ విడిచిపెట్టేయమని ఎక్కడా చెప్పలేదు, మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. సంసారం విడిచిపెట్టేసేయి, ఉద్యోగం మానేసేయి అని చెప్పలేదు. భగవంతుడి యొక్క విభూతిగా భక్తితో జీవించడం నేర్చుకో. చాలా మంది ఒక మాట అంటుంటారు, భక్తి మౌఢ్యము. మీరు చూడండి, కోటేశ్వరరావు రిటైర్ అయిపోయిన తర్వాత ఇంకా నేను మీతోనేనండి అంటారు. నేనేం రిటైర్ అయిపోయి ప్రవచనాలు చెప్పట్లేదు, నేను సర్వీస్లో ఉండే చెప్తున్నాను ప్రవచనాలు. రిటైర్ అయిపోయాక ఎందుకు నా వెనకాతల బరువు? నీ మనసు అప్పుడు కూడా ఎక్కడో ఉంటుంది. ఎందుకు అప్పుడు అరవై ఏళ్ళు వచ్చేసిన తర్వాత రిటైర్ అయిపోయిన తర్వాత నా వెనక బయలుదేరితే ఆచమనం చేయడం రాదు, ఎందుకు నా వెనకాతల? ఏం నేర్చుకుంటావు అప్పుడు ఇంకాను? ఏదో దంతంబుల్ పడనప్పుడే తనువు ఎందారూఢియున్నప్పుడే కాంతాసంఘము రోయనప్పుడే జరాక్రాంతంబు కానప్పుడే వింతల్ మేన చెరించునప్పుడే కురుల్ వెల్వెల్ల కానప్పుడే చింతింపన్బలమీ పదంబుజములన్ శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి. ఒంట్లో ఓపిక ఉండగా సాధన ప్రారంభం కావాలి. భక్తి మౌఢ్యం కాదు. ఈశ్వరుడు ఉన్నాడు అని నమ్మి బతుకుతున్నాడు అనుకోండి ఒకడు, వాడికో భయం ఉంటుంది, ఒరే ఈశ్వరుడు ఉన్నాడు రా, మనం తప్పు చేయకూడదు, కర్తవ్యతానిష్ట అలవాటు ఉంది. వాడు ఏ స్థానంలో కూర్చొనివ్వండి, దేశానికి వాడి వల్ల ఉపద్రవం ఉండదు. ఎందుకంటే ఈశ్వరుడు ఉన్నాడని నమ్మి వాడు జాగ్రత్తగా ఉంటాడు భయంతో. ఆరోగ్యవంతమైన భయం ఉంటుంది వాడికి. రెండు, వాడికి ఒక ధైర్యం ఉంటుంది, ఎక్కడుండనివ్వండి, నేను నమ్ముకున్న ఈశ్వరుడు ఉన్నాడు, ఆయన నన్ను కాపాడతాడు. అమ్మా నాన్న భార్య బిడ్డలు అన్ని వేళలా పక్కన ఉంటారండి. వడిబాయక తిరిగే ప్రాణబంధుడా అంటాడు అన్నమాచార్యుల వారు. ఎక్కడున్నాడు వెంకటేశ్వరుడు అంటే ఒకే వేగంతో ఊపిరి లోపలికెళ్ళి బయటికి వచ్చేటట్టుగా చేస్తున్న ప్రజ్ఞగా ఉన్నాడు. వాడికన్నా దగ్గరగా ఎవరున్నారు? వాడే ఉన్నాడు ప్రాణవాయువుగా. ఉన్నప్పుడు వాడు నా పక్కన ఉన్నాడు, నాకు ప్రమాదం ఏమిటి? వాడు నన్ను కాపాడతాడన్న నాడు నాకు భయం ఉండదు, నేను నిర్భయంగా మంచి పనులు చెయ్యగలుగుతాను. ఇప్పుడు ఈ నిర్భయత్వాన్ని, తప్పు పనులు చేయడానికి భయాన్ని కూడా ఉంచేది ఏది అంటే భక్తి ఒక్కటే. ఆ భక్తిని ఆశ్రయించిన నాడు ఇక్కడా తరిస్తావు, అక్కడా తరిస్తావు, నీకు తెలియకుండానే నువ్వు పాపం చేయడం ఆగిపోతుంది.
ఈశ్వరుడు వద్దన్న పని చెయ్యవు. ఎందుకు చెయ్యవు? మా ఇంట్లో ఎక్కడో పూజా మందిరంలో కాడు, నాతో నిరంతరం ఇక్కడ ఉండి చూస్తున్నాడు, నేను ఏ తప్పు పని చేస్తున్నానో వాడికి తెలియదు, కాబట్టి వద్దు నేను చేయను. ఇప్పుడు చేయకుండా ఉండడానికి కారణం వాడు ఉన్నాడన్న నమ్మకం, వాడు నీతో ఉన్నాడన్న నమ్మకం. వాడు ఉన్నాడన్న నమ్మకం ధైర్యంగా మంచి పని చేయడానికి కూడా పనికొచ్చింది. ఇప్పుడు భక్తి ఏ వయసులో కావాలి? పని చేసేటప్పుడు కావాలి, తర్వాత కావాలి. అంతేకాని రిటైర్ అయిపోయిన తర్వాత భక్తి ఎందుకు, ఏం చేస్తావు? భక్తి ఏదో రిటైర్ అయిపోయిన తర్వాత పనికొచ్చేది కాదు. అప్పటికి జీవితంలో మనసు ఇంకో దాన్ని పట్టుకోవడం అలవాటైపోయింది. అలవాటు అయిపోయిన తర్వాత తిప్పడం ఎంత సాధ్యం అవుతుందా మిగిలిన కాలంలో? ఇక ఎంత కష్టం అయిపోతుంది. అంత సాధన ప్రారంభం చేస్తే చిట్ట చివరి ఊపిరి ధన్యచింత అయితే ధన్యచింత చేత ఉత్తమమైనటువంటి లోకాలకు వెళ్ళిపోతావు. అప్పుడు ఈ శరీరంతో వచ్చినందుకు తరించావు. ఇప్పుడు తరించడానికి ఇది కారణమైందా, మనసు కారణమైందా? మనసు కారణమైంది. మనసు లొంగకపోతే అంత ప్రమాదానికి వస్తుంది. ధన్యచింత చిట్ట చివరిది ఉంటుంది శుక్ల చింత. అది ఈశ్వరుడు జ్ఞానాన్ని అనుగ్రహిస్తే, జ్ఞానం అంటే ఏదో డిగ్రీలు చదువుకుంటే వచ్చిన జ్ఞానం అని కాదు నా ఉద్దేశ్యం. ఆత్మ అనుభవంగా నిలబడిన నాడు శరీరం పడిపోతున్నా సరే తాను సాక్షి మాత్రంగా చూస్తూ తాను శరీరము కన్నా భిన్నము అని పడిపోతున్న శరీరాన్ని సాక్షిగా చూస్తాడు. కంట్లో నలక పడితే కంట్లో నలక పడిందని కన్ను కాదు చూస్తున్నది, వేరొకటి చూస్తోంది. ఈ కన్ను చూడలేకపోతోంది, కంట్లో నలక పడిందని చూసినది ఏదున్నదో అది నేనని తెలుసుకుని పడిపోతున్న శరీరాన్ని కంటిలో నలక వలన బాధపడుతున్న కంటిని చూసినట్టు పడిపోతున్న శరీరాన్ని చూస్తూ సాక్షిగా తాను నిలబడిపోతాడు. నిలబడిపోయాడు కాబట్టి ఇక మళ్ళీ రావలసిన అవసరం లేని పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందుతాడు. అది చిట్ట చివరి ప్రయోజనం, బాగా పై స్థాయి శుక్ల చింత. అది ఎక్కడి నుంచి వచ్చింది? మనసు సాధన చేత చివరి స్థితి. ఈశ్వరుడి గురించి ప్రయత్నించి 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 సముద్రపు లోతు కనుక్కోవడానికి మొదలుపెట్టినటువంటి ప్రయాణంతో వెడుతున్నటువంటి ఉప్పు బొమ్మ సముద్రంలో కరిగిపోయినట్టు ఈశ్వరుడి గురించి ధ్యానం చేసి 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 ఈశ్వరుడు యందు లయమైపోయిన మనస్సు సాక్షిగా మారిపోతుంది. తాను ఆత్మని అనుభవంలోకి తెచ్చుకుని అద్వైతానుభూతిని పొందుతాడు. ఇక రెండవది లేదు, ఆ ఒక్కటే. ఈ స్థితి కలగాలి అంటే నువ్వు ఏమవ్వాలనుకుంటున్నావు అన్నదానికి ఏది ప్రబలమైన ఉపకరణము? మనస్సొక్కటే. ఆ మనసు కానీ నీకు లొంగిందా, నువ్వు దానికి ప్రీతిని అంకురింపచేశావా భగవంతుని యందు, తరించిపోయావు. అదొక్కటి వదిలేసి మిగిలినవి ఏవి పట్టుకున్నా అవి ఏవి రక్షకత్వములు కావు. ఇక్కడా రక్షణ కాదు, అక్కడా రక్షణ కాదు. తనని తాను పాడు చేసుకున్నాడు, ఇక్కడ జీవుణ్ణి పాడు చేసుకున్నాడు. ఉత్తర జన్మల్లోకి జీవుణ్ణి తీసుకెళ్లి ఏదో ఒక తిర్యక్ శరీరంలో ప్రవేశపెట్టాడు. ఎందుకని? మనసు నిలబెట్టలేదు. అయితే మీరు నన్ను ఒక మాట అడగచ్చు, ఏమండి మీరు చెప్పడం చాలా బాగుంది, మంచిదే, కానీ మాకు అదే బలహీనత, మీకేమి, మీరు ప్రాజ్ఞులు, మీరు నిలబెట్టగలరు. అసలు నేను చెప్తున్నాను కానీ మీరు అందరూ అలా నిలబెట్టగలిగిన వారే, నా బోటిగాడు ఎవడో నిలబెట్టలేడు. మరి నిలబెట్టలేము అని తెలిసిపోతోంది, మనసు నిలబట్టలేదు, దేని మీదకి వెళ్ళకూడదో దాని మీదకే వెళుతోంది. మరప్పుడు మనసుని నిలబెట్టలేకపోతే ఎవరితో చెప్పాలి ఈ విషయం? అంటే మనసు నేను నిలబెట్టలేకపోతున్నానని తెలుసుకోవడం మనసు మీద ప్రథమ విజయం. ఈ మాట బాగా గుర్తుపెట్టుకోవాలి సుమా మీరే. నా మనసు ఈశ్వరుడి మీద నిలబట్టలేదు, నా మనసుకి నిష్పక్షపాతంగా తెలిసిపోతుందండి ఎవరికి వాళ్ళకి, నాకు వీటి మీద లేదు ప్రీతి, నా ప్రీతి వేరొక విషయం మీద ఉంది, నాకు ఇంకొకటేదో ఇష్టం, ఇది కాదు నాకు నిజంగా ఇష్టం, నా మనస్సు దీన్ని ఇష్టపడదు. త్రికరణ శుద్ధిగా దాన్ని ప్రశ్న వేశారనుకోండి తెలిసిపోతుంది. అదే పనిగా చదువుతుంటాడు ఒక ఆయన. ఎందుకంటే చదివారు కదా, అయినా చదవడం సంతోషం అంటే ఆయనకి అది ప్రీతి అంతే. ఇంకా అది చూశారు కదండి ఆ సినిమా, మళ్ళీ చూడడం సంతోషం ఒక్కొక్కడికి. ఏం లేవండి ఇవాళ వార్తలు, అయినా పేపర్ చదువుకోవడం సంతోషం ఒక్కొక్కడికి. భగవంతుణ్ణి పూజించకుండా ఉండలేక పూజించడం ఒకడికి ప్రీతి. ఇప్పుడు ఎవడు తరిస్తున్నాడు అంటే దేని ఎందు మనసు పెట్టాలో దాని ఎందు మనసు పెట్టినవాడు తరిస్తున్నాడు. అయితే నేను మీతో రెండు విషయాలు ప్రస్తావించాలి. ఒక విషయం ప్రారంభం చేశాను, మనసు అలా నిలబెట్టలేకపోతే ఎవరికి చెప్పాలి? మనసు నిలబెట్టలేకపోతున్నాను ఈశ్వరా, నా మనసు కదిలిపోతోందని ఎవరితో చెప్పాలంటే ఇచ్చిన ఈశ్వరుడికే చెప్పాలి. అదే శరణాగతి. శరణాగతి అన్న మాటకు అర్థం ఏమిటంటే త్రికరణ శుద్ధిగా భగవంతుడితో చెప్పుకోవాలి, ఈశ్వరా నా మనసు నీ పాదముల యందు ఉండట్లేదు. సాధన చేశాక అసలు ఏ సాధన చేయకుండా వెళ్ళి అక్కడ కూర్చుని చెప్పేసి టీవీ చూస్తూ కూర్చుంటానంటే ఎలా ఉంటుంది మనసు? నువ్వు ప్రయత్నం చేసి నిలబడకపోతే అప్పుడు చెప్పాలి, ఈశ్వరా ఇది నిలబట్టలేదు, దూర్జటి వెళ్ళి చెప్పుకున్నాడు.
కాళహస్తీశ్వరుడితోటి. రోషీరోయదు కామినీ జనుల తారుణ్యోరు సౌఖ్యంబులన్ బాసీబాయదు పుత్ర మిత్ర ధన సంపద్భ్రాంతి వాంఛాలతల్ కోశీకోయదు నామనంబకట నీకున్ ప్రీతిగా సత్క్రియల్ చేసి చేయదు దీని త్రుళ్ళనచవే శ్రీకాళహస్తీశ్వర అన్నాడు. ఈశ్వర ఏమి సుఖం ఇది అంటుంది ఇవాళ. ఆయన అయితే వేశ్యల వరకు మాట్లాడాడు, కానీ రెండు రోజులు వైరాగ్యం, తర్వాత మళ్ళీ ప్రీతి అంకురిస్తోంది. రోషీరోయదు కామినీ జనుల తారుణ్యోరు సౌఖ్యంబులన్ బాసీబాయదు పుత్రమిత్ర ధన సంపద్భ్రాంతి వాంఛాలతల్ కోశీకోయదు. ఏం బిడ్డలు లేవయ్యా అంటుంది ఇవాళ, రేపు మళ్ళీ కొడుకు కోసం తాపత్రయం. ఏమిది ఈ ఉద్యోగం ఏమిటి, ఎన్నాళ్ళు రా, ఇంకా పిల్లలిద్దరూ శుభ్రంగా వృద్ధిలోకి వచ్చేసారు, ఇంకా ఏమిటి ఈ తాపత్రయం, ఎప్పుడు చదువుతా మహాభారతం పద్దెనిమిది పర్వాలు, ఎప్పుడు చదువుతా రామాయణం, ఓ ఓ రెండు వారాల్లో రామాయణం అంతా అదే పనిగా దీక్షగా ఎప్పుడు చదువుతాను, ఇంకా ఎప్పుడో అరవై ఏళ్ళు వచ్చే వరకు రిటైర్ అవ్వకుండా అందులోనే కూర్చుని అవసరాలన్నీ తీరిపోయినా కూడా తర్వాత కూడా ఇంకా ఎవడన్నా ఇస్తాడా అని వాడి వెంట తిరుగుతూ ఎన్నాళ్ళు రా ఇది, చాలు అవసరాలు తీరిపోయాయిగా, ఒంటి పూట భోజనం, ఓ పాకు పూట పలహారం, భూషయనం చాలు మనకి, వదిలిపెట్టేద్దాం అంటుంది ఏమిటి? అలా ఏమందు ఇన్ని ఉపన్యాసాలు చెప్పి నేనే ఇంకా పదవీ విరమణ పొందలేదుగా అలా అయితే. కాబట్టి రోషీరోయదు కామినీ జనుల తారుణ్యోరు సౌఖ్యంబులన్ బాసీబాయదు పుత్రమిత్ర ధన సంపద్భ్రాంతి వాంఛాలతల్ కోశీకోయదు నామనంబకట నీకున్ ప్రీతిగా సత్క్రియలు చేసి చేయదు. ఒకరోజు పూజ చేస్తుంటే అబ్బా ఎంత సంతోషంగా చేస్తుందో, దాని అసాధ్యం కూలిపోను. రెండో రోజు ఇలా ఇలా చూస్తూనే ఉంటుంది, ఏమిటో గుర్తు తెచ్చుకుంటుంది, ఎక్కడికో వెళ్ళిపోవాలి, ఎవరో వచ్చేస్తారు, ఏమిటో తాపత్రయం. దానికి తగ్గట్టు లోకం కూడా అలాగే ఉంటుంది. ఎవడైనా భగవత్ సంబంధం ఇంత ఉంది అంటే వాడి ఇంటికి వచ్చేస్తానని అడిగే వాళ్ళు ఎంతమంది ఉంటారు. పోని వాడి ప్రారంధం ఏదో చదువుకుంటాడు, ఏదో పూజ చేసుకుంటాడు, ఎందుకు లేరా వాడి ఇంటికి అని వదిలేస్తారా? అందరూ వాడింటికే పెడతానని అడుగుతారు. వాడికో చదువుకోవడానికి ఉండదు, వాడికో పూజ చేసుకోవడానికి ఉండదు. ఇన్ని ప్రతిబంధకాలు దాటవలసి, కాలం ఆగుతుందా మన కోసం? పోతూ ఉంటుంది. కాబట్టి ఈశ్వర ఇవాళ ప్రీతిగా పూజ చేసింది, రేపు పూజ చేయదు. ఎలా? ఇది ఎవరికి చెప్పాడు? పక్కింటి ఆయనకి చెప్పలేదు, కాళహస్తీశ్వరుడికి చెప్పాడు. నీకున్ ప్రీతిగా సత్క్రియలు చేసి చేయదు దీని త్రుళ్ళనచవే శ్రీకాళహస్తీశ్వర, దీని త్రుళ్ళణుచు అన్నాడు.
ఇప్పుడు ఈశ్వరుడు జోక్యం చేసుకుంటాడు. అది శరణాగతి అంటారు. నేను నా బలహీనత చెప్పేశాను అనుకోండి ఈశ్వరుడితోటి, ఈశ్వర నా మనసు నిలబట్టలేదు, అది ఇదిగో ఫలానా చోట తిరుగుతోంది. కనీసం ఆయన దగ్గర కూడా, ఇప్పుడు వైద్యుడి దగ్గరికి వెళ్ళాం, వైద్యుడి దగ్గరికి వెళ్ళిన తరువాత దాపరికం ఉంటే ఎలాగండి? నీకు ఏ అనారోగ్యం వచ్చిందో చెప్పాలి వైద్యుడికి. ఆయన దగ్గరికి వెళ్ళి సిగ్గుపడితే కుదరదు. అలా పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి నీ జీవ జీవుడికి సంబంధించిన సమస్య ఆయనకి చెప్పకపోతే ఎలా? ఈశ్వర ఇదిగో డబ్బు మీద వ్యామోహం వదలటం లేదు, పిల్లల మీద వ్యామోహం వదలటం లేదు, ఈశ్వర నిజం చెప్తున్నాను, ఇదిగో నాకు ఈ బలహీనతలు ఉన్నాయి, బలహీనత మీద పోతోంది మనసు, ఈశ్వర ఎలా నిలబడుతుంది, ఎప్పటికి రక్షిస్తావు? ఈశ్వర నా మనసుకి ఈ బలహీనతలు పోగొట్టి నీ పాదముల యందు నిలబడేటట్టు చెయ్యవయ్యా అని నిజంగా వెళ్ళి ఎవడు ఆయనతో చెప్పుకున్నాడో వాడు శరణాగతి చేసిన వాడు, వాడు మొట్టమొదటి వరుసలో పైకెక్కేస్తాడు. నేను తరచుగా చెప్తుంటాను ఒక ఉపమానం, అలా ఎలా కుదురుతుంది అన్నదానికి. మహారాజు యుద్ధం చేస్తున్నాడు, చుట్టూ చతురంగ బలాలు ఉన్నాయి. యుద్ధం చేస్తూ పెద్ద భద్రగజం మీద కూర్చుని ఉన్నాడు. ఇలా చూశాడో సైనికుడు కనబడ్డాడు. వాడి వంక తిరిగి, ఒరేయ్ రాత్రి తొమ్మిది గంటలకు ఇవాళ నేను శిబిరంలో విశ్రాంతి తీసుకుంటూ ఉండగా వచ్చి కలు అన్నాడు. వాడన్నాడు, నేను సామాన్య సైనికుణ్ణి, రాత్రి యుద్ధం అయిపోయి మీరు శిబిరంలో ఉండగా మరునాడు చెయ్యవలసినటువంటి యుద్ధానికి సంబంధించినటువంటి వ్యూహరచనలో మీకు సహకారం చేయడానికి మంత్రులు, దండనాథులు, సామంతులు, పెద్ద పెద్ద సైన్యాధిపతులు అందరూ వస్తారు, నన్ను ఎవరు పంపిస్తారు లోపలికి అన్నాడు. ఇదిగో ఈ ఉంగరం పట్టుకో అని తీసి ఇలా విసిరాడు. నువ్వు రావక్కర్లేదు, నా దగ్గరికి వస్తానని అడక్కు, ఈ ఉంగరం పట్టుకుని నా శిబిరం దగ్గర అటు ఇటు తిరుగుతుంటూ వాళ్లే తీసుకొస్తారు. చూశాడు ఇలా, అది రాజుగారి ఉంగరం కాదు, శత్రురాజుగారి ఉంగరం. అయ్య బాబోయ్ ఇది మీ ఉంగరం కాదన్నాడు. అలా పెట్టుకో అన్నాడు. జేబులో పడేసుకున్నాడు. రాత్రి తొమ్మిది అయింది. వెళ్ళాడు, రాజుగారి శిబిరం దగ్గర అటు ఇటు తిరుగుతున్నాడు. సైన్యాధిపతి వచ్చాడు, నీకేం పనిరా ఇక్కడ అని అడిగాడు. ఏమీ చెప్పొద్దన్నాడు కదా రాజు, ఏమీ చెప్పలేదు. ఏడు వీడు రాత్రి ఎందుకు రాజుగారి శిబిరం దగ్గర తిరుగుతున్నాడు, ఇలా ఏం మాట్లాడు, వీడి జేబులు వెతకండి అన్నాడు. శత్రురాజు ఉంగరం బయటపడింది. అమ్మమ్మమ్మమ్మమ్మ, వీడిదో పెద్ద కుట్ర చేశాడు, వీడిని ముందు లోపలికి తీసుకెడితే మనకు నాకు పదోన్నతి వస్తుంది. ముందు రెక్కలు విరిచి కట్టి లోపలికి తీసుకెళ్తారు రాజుగారి దగ్గరికి. మహారాజా వీడు శత్రురాజు ఉంగరం పట్టుకుని రాత్రి తొమ్మిది గంటలకి మీ శిబిరం పక్కన తిరుగుతున్నాడు, పట్టుకున్నాం, మీరు బయటికి వెళ్ళండి నేను చూస్తానన్నాడు. రాజే వచ్చి కట్లు విప్పి కూర్చోరా, నీతో మాట్లాడాలి. చూసావా, నా ఉంగరం ఉంటే చాలా మంది ఉన్నారు వరసలో, శత్రురాజు ఉంగరం నీ దగ్గర ఉంది కాబట్టి ముందు వచ్చేసావు లోపలికన్నాడు.
మనసు విషయముల యందు తిరుగుతున్నప్పుడు చాలా బాగుందంటే అలా ఉండడమే బాగుందండి, అలా ఉండడమే బాగుందండి అంటే ఎప్పటికీ ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళాలి. నిజంగా అది శత్రుత్వం వహిస్తోంది మనసు, అలా తిరగడం మంచిది కాదు, భగవంతుడి యందు ఇది నిలబట్టలేదు, ఎంతకాలం ఉంటానో తెలియదు, నిత్యమా జీవితము నీటిపై బుగ్గ, పాడైపోతోంది జన్మ, కాబట్టి నేను ఈశ్వరుడికి చెప్పుకోవాలనుకుని నువ్వు అది శత్రువై పాడు చేస్తోందని నువ్వు నిగ్రహించలేకపోతున్నావని ఈ విషయాన్ని ఈశ్వరుడికి చెప్తే దానికి శరణాగతి అని పేరు. ఇప్పుడు ఈశ్వరుడు జోక్యం చేసుకుని మనసుని మారుస్తాడు. మార్చి తన యందు మనసుండేటట్టుగా తాను అనుగ్రహిస్తాడు. అందుకే శరణాగతి తత్వం అంత గొప్పదై కూర్చుంది. జ్ఞాన మార్గంలో నయితి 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 ఎక్కడికి వెడుతుందో శరణాగతి అక్కడికే వెడుతుంది. కాబట్టి ఇప్పుడు ఆ మనసు అనేటటువంటిది నిలబడకపోతే ఇన్ని ప్రమాదాలు వచ్చి చేరిపోతాయి అక్కడ. అందుకే శంకరాచార్యుల వారు శివానందలహరి చేస్తూ ఈ మనసు గురించి ఒక పరమాద్భుతమైన శ్లోకం ఇచ్చారు. శరణాగతి అంటే ఆయన ఏదో నా మనసు మాట వింటలేదయ్యా అలా చెప్పలేదు, చాలా చమత్కారంగా చెప్పారు. ఏదో తన దగ్గర చాలా గొప్ప వస్తువు ఒకటి ఉందని, అది పరమశివుడికి కావలసిందని, పోన్లే నువ్వు తీసుకో అని చాలా గడుసుగా చెప్పాడంటారు చూసారా, అంత గడసరితనంతో చెప్పారు ఆయన. ఏదో వెనకటికి నేను షేరు శనగపప్పు పట్టుకొస్తాను వేయించింది, నువ్వు షేరు ఊకట్రా ఇద్దరం కలుపుకుని పంచుకుని సగం సగం ఊదుకు తిందాం అన్నట్టు. వీడు ఊక తేకపోతే ఏడు, కలపకపోతే ఏడు, అదో గడసరితనం, వీడు ఏదో తెచ్చినట్టు. అంత గడిసరితనంగా మాట్లాడారు శంకరాచార్యులు వారు. ఆయన అన్నారు, కళ్యాణినం సరసచిత్ర గతిం సవేగం సర్వేంగితజ్ఞమనఘం ధ్రువలక్షణాఢ్యం చేతస్తురంగమధిరుహ్య చరస్వరారే నేత సమస్త లోకాం వృషభాధిరూఢ అన్నారు. ఈశ్వర వృషభాధిరూఢ ఆయన పిలిస్తే అంత గొప్పగా ఉంటుంది. ఓ ఎద్దునెక్కి తిరిగేవాడా అని పిలిచారు. ఎద్దునెక్కి తిరిగేవాడా అంటే ఎప్పటిదా ఎద్దు ఏమో చాలా పెద్దదైపోయింది కదూ, నువ్వు చూస్తే నేత సమస్త జగతాం, అన్ని లోకాలకి నేతవి, నాయకుడివి, కాబట్టి అన్ని చోట్లకి వెళ్ళాలా వద్దా నువ్వు? నీ వాహనం చూస్తే మహాముసలిదైపోయినటువంటి ఎద్దు, పాపం ఇది ఏం తీసుకెడుతుందయ్యా, దాన్ని ఎందుకు అలా పీడించేస్తావు, పెద్దదైపోయింది వదిలేయచ్చుగా. మరి వదిలేస్తే మంచి వాహనం దొరకద్దా అంటావే అంటావేమో శివ, ఓ మంచి గుర్రం ఒకటి నా దగ్గర ఉంది, కళ్యాణినం, ఆ గుర్రం కళ్యాణి జాతికి చెందిన గుర్రం, కళ్యాణి జాతికి చెందినటువంటి గుర్రం బహుభంగిమల నడుస్తుంది, మంచి లక్షణములు కలిగి ఉంటుంది. దాని మీద ఎవరు అధిరోహిస్తాడో వాణ్ణి సర్వకాలముల యందు రక్షించి శుభాలిస్తుంది. అటువంటి జాతి గుర్రాన్ని కళ్యాణి గుర్రం అంటారు. కాబట్టి కళ్యాణినం సరసచిత్రగతిం, గుర్రం ఏదో మామూలుగా దౌడు తీసి వెళ్ళిపోవడం ఒకటే కాదు, అది సర్వేంగితజ్ఞమనఘం అంటారు. ఇతరుల యొక్క అభిప్రాయాన్ని తెలుసుకోగలిగినదై ఉండాలి. ఉన్నాయి గుర్రాలు అటువంటివి. ఒక్కొక్క గుర్రం మహారాజు దాని మీద కూర్చుని యుద్ధానికి వెడితే స్పృహ తప్పిపోయినటువంటి రాజుని శత్రువులకి దొరకకుండా కోటలోకి తీసుకొచ్చిన గుర్రాలు ఉన్నాయి. ఒకప్పుడు రాణా ప్రతాప్ సింగ్ చేతక్కని గుర్రం ఎక్కి తిరుగుతూ ఉండేవాడు. శత్రువుల చేతిలో కత్తి దెబ్బ తిని స్పృహ తప్పి గుర్రం మీద పడిపోతే అది రకరకాల విన్యాసాలు చేసి పైన ఉన్నటువంటి స్పృహ తప్పిపోయిన రాజు కింద పడకుండా కాపాడుకుంటూ వీపు కదులు కదుపుతూ శత్రువులకి చిక్కకుండా దూకుతూ పరిగెత్తుకుంటూ కోటలోకి తెచ్చి రాణా ప్రతాప్ సింగ్ని కాపాడింది. ఆ చేతక్కన్న పేరుని ఓ బజాజ్ స్కూటర్ కంపెనీ వాడుకుంది కూడా స్కూటర్కి. కాబట్టి కళ్యాణినం, నా దగ్గర ఓ మంచి గుర్రం ఉంది, వెనక్కి రండి. కళ్యాణినం సరసచిత్రగతిం, అది బహుభంగిమల తిరుగుతుంది, రెండు కాళ్ళెత్తుతుంది, దూకుతుంది, పరిగెడుతుంది, రౌత్ ఎలా కోరుకున్నాడో అలా వెడుతుంది. సరసచిత్రగతిం సవేగం, మంచి వేగంగా వెడుతుంది. దాని వేగం ఇంకా చెప్పడానికి సాధ్యం కాదు, అంత వేగంగా వెళ్ళిపోతుంది. సర్వేంగితజ్ఞ, అందరి యొక్క మనసుని తెలుసుకుంటుంది. కన్నులకి మూసేసి ఇలా డొప్పలు కట్టేసినా అది అన్నీ తెలుసుకుంటుంది. సర్వేంగితజ్ఞ మనఘం, అది.